హలో అండి అందరికి, మీ ఊర్లో వర్షాలు పడుతున్నాయా? మా గుంటూరులో అయితే టూ త్రీ డేస్ నుంచి వర్షం పడుతూనే ఉంది. వానొచ్చినా వరదొచ్చినా పిల్లలు స్కూల్ మాత్రం కంపల్సరీ కదా. సో పిల్లల్ని మార్నింగ్ స్కూల్ కి రెడీ చేసి పంపించి ఇవాళ లంచ్ లోకి అయితే సాంబారు ఆలు ఫ్రై చేశాను. మనం కొన్ని విషయాల్లో చిన్నపిల్లలకి ఏం తెలుసులే అనుకుంటాం కానీ పిల్లలకు కూడా అన్ని తెలుసు. ఇవాళ మా జాషు చేసిన పనికి నాకు చాలా హ్యాపీగా అనిపించింది.
అక్క చాక్లెట్ కూడా ఇవ్వండి. ఏంటో అంటే నాకొకటి నీకొకటి. ప- నే- నువ్వు పచ్చ కదా అది.
పెద్దవాళ్ళకి పెద్ద చాక్లెటా? నా బంగారు తల్లివి నువ్వు. Thank you చెప్పు చెల్లికి.
Thank you Jashu. Welcome.
జాషుకి వాళ్ళ క్లాస్లో బర్త్డే జరిగి అవన్నీ ఇస్తే నీకోసం దాచిపెట్టి తీసుకొచ్చింది. Thank you చెప్పాలి కదా. నువ్వు కూడా తెస్తావులే, అప్పుడు నీకు పాప చెప్పిద్దిగా.